కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
అన్నా జరిగే.
ఓ బై సాబ్, ముంగట ముంగట ముంగట.
నేడు తెలంగాణ రాష్ట్రంలో Telangana electricity employees eleven nought four union ఆధ్వర్యంలో రాష్ట్ర ఆధ్వర్యంలో రాష్ట్ర నాయకుల పిలుపు మేరకు ఈరోజు ఈ లెవెన్ not four యూనియన్ ఆవిర్భవించి విశాఖపట్నంలో కేవలం ఏడుగురు సంఘ సభ్యులతో ఈ యొక్క లెవెన్ not four యూనియన్ ఆవిర్భవించి ఇది ఈరోజు దాదాపు రాష్ట్రంలో ఏకైక పెద్ద యూనియన్ అని చెప్పేసి చెప్పక తప్పదు. మరి ఈ యొక్క యూనియన్కు చాలా ప్రతిష్టత ఉంది. కార్మికుల పట్ల నిరంతరంగా శ్రమించే, వారి యొక్క సమస్యల పట్ల శ్రమించే ఏకైక union eleven nought four union. మరి ఈ యూనియన్ ఆవిర్భవించి డెబ్బై ఐదు సంవత్సరాలు వసంతాలు గడిచి డెబ్బై ఆరో సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా మరి ఈ యొక్క వేడుకలు సిల్వర్ జూబ్లీ ప్లాటినం జూబ్లీ వేడుకలు జరుపుతా ఉన్నాం. అందులో భాగంగా ఈ రోజు ఆర్మూర్ డివిజన్లో మేము ఈ యొక్క ప్లాటినం జూబ్లీ వేడుకలు జరుపుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర నాయకులకు, కంపెనీ నాయకులకు, జిల్లా డివిజన్ సెక్షన్ నుండి వివిధ సెక్షన్ల నుండి విచ్చేసినటువంటి కార్మిక సోదర సోదరిమణులకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ యొక్క యూనియన్ అనేది మరి ఎప్పుడు కూడా నిరంతరంగా కార్మికుల శ్రేయస్సు కోరుకునే యూనియన్. మరి ఈ యొక్క వేడుకల్లో భాగంగా ఈ యొక్క యూనియన్ను స్థాపించినటువంటి మన పెద్దలు గౌరవనీయులు మరి ఆ వారందరికీ కూడా ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.